టూ వార్డ్స్ పెట్టండి మార్నింగ్ ఈవ్నింగ్ టూ వార్డ్స్ आई एम मयंग मंगर आई एम हेडिंग द रीजन इियर सो फर्स्ट ऑफ ऑल आई वुड लाइक टू Point out that uh, this is our 10th store in Rajmandri, 10th store in Andhra, first in Rajmandri, in one of the most premium locations available here. Secondly, about the products, as she has already spoken, we have all the international brands here and domestic brands also starting from 690 rupees onwards. And all Pedda brands like, uh, like we have Ray Ban, Tom Hill Stepper, Armani, Prada, everything is available here. Free eye testing is there right now for everyone. And uh, secondly, even contact lens also we are keeping. So apart from the regular spectacle lenses and spectacle frames, sunglasses, we have contact lens also. That also free trial is available in the store. So anyone can come and avail that also. About the company, it is a very old company, 90-year-old company, having more than 160 outlets all over India. So it's one of the top companies in India. So, making No, we import frames. We are distributors and dealers of all the international brands. And in lower range we have our home brands also in frames. That also we are dispensing in lenses and frames. Uh, after that in lenses also, the spectacle lenses also, we are housing all the best brands in the world like Essilor, Zeiss, Nikon, Sir, all are there. What is the difference between uh, other showrooms? Sir, other showrooms firstly in the frame quality there is a lot of difference. In lower range frames they are using plastic material in the frames. And this is CR 13 material. So the material quality is totally different which will not create any marks. It is all allergic free and very comfortable to wear. So in that price only you are giving that product. So initially we are having 15% discount on all frames and sunglasses inaugural offer that will run for at least one month. And here with our company డైరెక్టర్స్ అండ్ ఎవ్రీ వన్ మిస్టర్ ఫు శ్రీధర్ ఫుముడా మిస్టర్ మధు ఫుముడా మిస్టర్ గుష్ ఫుండ ఫుండా ఫ్యామిలీ దే ఆర్ ఆల్ ద రిలేటివ్స్ ఆఫ్ డైరెక్టర్స్ దిస్ వెరీ పాపులర్ ఫ్యామిలీ ఇయర్ ఎవ్రీ నోస్ సో విత్ దర్ హెల్ప్ అండ్ బ్లెసింగ్ ఐ థింక్ ద బిజినెస్ విల్ బి దన్ మచ్ మోర్ ఇన్ మచ్ మోర్ బెటర్ మేనర్ అండ్ విత్ దర్ ఫెన్స్ అండ్ సోర్స్ నైస్ చాలా సంతోషం ఇవాళ హిమాలయ ఆప్టికల్స్ అని వీళ్ళు ఇండియా అంతా వన్ సిక్స్టీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి ఆంధ్రాలో కాకినాడ విజయవాడ విశాఖపట్నం ఇప్పుడు రాజమండ్రి మంది అప్ గ్రోయింగ్ సిటీ కాబట్టి ఇటువంటి షోరూమ్ రావడం మనకు చాలా సంతోషం దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు ఫ్రమ్ కామన్ మ్యాన్ టు టాప్ లెవెల్ అన్ని బ్రాండ్స్ అన్ని రేంజ్లో ఉంటాయి సిక్స్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్ లగాయితూ హై రేంజ్లో ఎవ్రీ సిటీలో ఇండియాలో ఆల్ వీఐపీస్ పెద్ద పెద్ద కస్టమర్స్ అంతా వీళ్ళ దగ్గరికి కళ్ళు అన్నది క్వాలిటీ ఉండాలి ప్రతి ఒళ్ళకి ఇప్పుడు చిన్న వయసులో చదువుతున్నప్పుడే కళ్ళజోడు వచ్చేస్తుంది సో ఐస్ ఈజ్ వన్ ఆఫ్ ద మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ ఇన్ ద బాడీ దీన్ని జాగ్రత్తగా మంచి క్వాలిటీ ఉన్న లెన్సు మంచి పబ్లిక్కి మంచి క్వాలిటీ వెళ్తుందని నమ్మకం ఉంది ప్లస్ ఇది ఒక తొంభై ఏళ్ళు వీళ్ళు స్థాపించి ఫస్ట్ కలిగటా నుంచి స్టార్ట్ చేసి నైంటీ ఇయర్స్ అయింది సో ఆ హిస్టరీ ఈ ఫామ్కి ఉంది మాకు రిలేటివ్స్ అవుతారు వీళ్ళు సరే రాజమండ్రిలో షోరూమ్ ఓపెన్ చేస్తున్నాం అంటే నేను మన ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి చెప్పాను ఆయన ఏదో చంద్రబాబు గారితో కాన్ఫరెన్స్లో ఉన్నారు వస్తారు ఈలోపు దీని గురించి మీకు వివరించడానికి నేను ఈ ఓపెనింగ్ వచ్చాను సో రాజమండ్రి పూర్వ ప్రజలందరికీ ఏంటంటే మా మన ఐ టెస్ట్ అన్నది కూడా క్యాంపులు పెట్టిన కూడా వీళ్ళు భాగ్యస్వామ్యం చేస్తాను నేను టెస్ట్ చేంజ్ చేసుకుని ఫ్రీ టెస్ట్ అగే అగే ఫ్రీ టెస్టింగ్ కూడా ఏదైనా ఉంటే నేను పురమాయిస్తాను ఇక్కడ బ్రాంచు ఇతను ఇతను హెల్ప్ చేస్తాడు మయంక్ బాంగూర్ ప్లస్ ఆ మేడం మేము షీ ఆవిడ టెస్ట్ చేసి మెడికల్ పరంగా ఆవిడ మాట్లాడతాడు సో మన అందరం కూడా కోఆపరేట్ చేసి సంస్థను ఇంకా ఎదురు తీసుకెళ్ళాలని కోరుతూ వీళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ థ్యాంక్ యూ నమస్కారం అండి నా పేరు సంతోషి నేను హిమాలయ ఆప్టికల్ క్లస్టర్ మేనేజర్ అండి మాకు ఆల్ ఓవర్ ఇండియా వన్ సిక్స్టీ అవుట్లెట్స్ ఉన్నాయి ఇది నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఎస్టాబ్లిష్ అయిన ఆర్గనైజేషన్ అండి చాలా చాలా వి విశిష్టమైన చరిత్ర ఉంది హిమాలయ ఆప్టికల్స్కి ఆంధ్రప్రదేశ్లో మాకు పది అవుట్లెట్స్ ఉన్నాయి ఇది అనమాట వైజాగ్లో సెవెన్ అవుట్లెట్స్ ఉన్నాయి కాకినాడలో విజయవాడలో ఇది రాజమండ్రి చాలా వెరీ మచ్ నీడెడ్ టైం ఇది ఇక్కడికి రావడం అని మేము అనుకుని ఇక్కడ స్టోర్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇక్కడ హై అండ్ అంటే ఇంకా ప్రీమియం నుంచి మొదలుపెట్టి ఎకానమీ వరకు అన్నీ దొరుకుతాయండి మెయిన్లీ చెప్పాలంటే హై అండ్ బ్రాండెడ్స్ సన్ గ్లాసెస్ విత్ వారెంటీ అండ్ ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఐ టెస్టింగ్ ఫెసిలిటీస్ హై ఇక్కడ ఐ టెస్టింగ్ ఫెసిలిటీ కూడా విత్ ఆల్ హాస్పిటల్ సెటప్కి మాత్రం తక్కువ కాకుండా ఆల్ ఎక్విప్మెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది హైలీ ట్రైన్డ్ ఆప్టోమేటర్స్ ఉంటారండి ఇక్కడ విత్ ఆల్ హై ఏజ్ టెక్నాలజీ ఇంకా అన్ని ఏ టు జెడ్ ఇక్కడ అవుతుంది ఎక్సెప్ట్ సర్జరీస్ వరకు వెళ్ళాలంటే హాస్పిటల్స్కి రిఫర్ చేస్తాం కానీ ఆప్టికల్స్ వర్క్ మొత్తం అండ్ లెన్సెస్ వర్క్ వచ్చేసరికి ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అండి ఎస్ఎల్ఆర్ జైఎస్ అని అలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఫ్రేమ్స్ సన్ గ్లాసెస్ కూడా అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ దొరుకుతాయి సో రాజమండ్రి ప్రజలు దీన్ని యూటిలైజ్ చేసుకొని మా సంస్థని ముందుకు తీసుకెళ్తారని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను అండి యాక్చువల్గా స్క్రీన్ టైం పెరగడం వల్ల వస్తాయండి స్క్రీన్ టైం ఈ కో కరోనా తర్వాత మన అందరం స్క్రీన్ టైమ్ అనే మొబైల్ యూసేజ్ అండ్ గ్యాడ్జెట్ యూసేజ్ పెరగడం వల్ల ఈ డిసీజెస్ అనేవి ఐ డిసీజెస్ అనేవి వస్తున్నాయి స్క్రీన్ టైం అరవై నిమిషాలకు మించి రోజులో ఒక అరవై నిమిషాలకు మించి ఉండకూడదండి నేచురల్ మన ఐ ఫిజియాలజీ బట్టి బట్ మనం ఎవరు అలా యూజ్ చేయట్లేదు అందరూ పిల్లల దగ్గర నుంచి అందరూ గంటలు గంటలు వాడడం వల్ల వస్తున్నాయండి యాక్చువల్గా డెఫినెట్లీ అండి నాట్ ఓన్లీ ఐ డిసీజెస్ ఎనీ డిసీజెస్కి జంక్ ఫుడ్ అనేది మంచిది కాదు నేను బాడీలో ఏ ఫిజియాలజీకి అయినా కానీ కళ్ళకు కూడా సేమ్ అండి హైలీ ఆక్సిడె యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ వైటమిన్స్ మినరల్స్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే కంటికి చాలా మంచిదండి